మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. లూకా సువార్త 8వ అధ్యాయం 50వ వచనము. భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నమ్మకం కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యందు మనము ఆశ కలిగి ఉండాలి. భయపడవద్దు. దేవుని మీద మనము నమ్మకము కలిగి ఉండాలి. మన జీవితంలో దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మన కుటుంబంలో గొప్ప కార్యములు దేవుడు జరిగిస్తాడు. మన నమ్మకం చొప్పున, మన యొక్క విశ్వాసం చొప్పున దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుని మాట మన జీవితాలను బలపరుస్తుంది. దేవుని మాట మన యొక్క జీవితాలను ప్రభావితము చేస్తుంది. దేవుని మాట మనము వినేవారిగా ఉండాలి. దేవుని మాటలో ఎంతో శక్తి ఉన్నది. దేవుని మాట ఎంతో మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, ఆదరిస్తుంది. మనల్ని దేవుడు దర్శిస్తాడు. మనల్ని దేవుడు నిత్యము చూస్తున్నాడు. మన పరిస్థితి దేవునికి తెలుసు. మన హృదయ వేదన దేవునికి తెలుసు. హృదయ వేదన దేవుడు తొలగిస్తాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. మనం బాధపడుతుండగా దేవుడు మన బాధలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మన పట్ల కృప చూపిస్తా ఉన్నాడు. మన పట్ల తన ప్రేమను దేవుడు వెల్లడి చేస్తా ఉన్నాడు. మనకున్న సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకున్న శ్రమలలో దేవుడు తోడై ఉంటాడు. మనకు సహాయం చేస్తాడు. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. అందుకే మన నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. దేని గురించి కూడా మనం భయపడవద్దు, దిగులు పడవద్దు, చింత పడవద్దు. దేవుడే ప్రతిదీ కూడా చూసుకుంటాడు. అన్ని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు. భయపడవద్దన్నావు తండ్రి. అయా నమ్మకం కలిగి ఉండమన్నావు దేవానికి స్తోత్రాలయ్యా. మాలో ప్రవర్తిగత నమ్మకమును దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. బలమైన విశ్వాసము దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి దేవా. అయా మా దేశాన్ని కనికరించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి, ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి.
అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచయ్యా, నీకు స్తోత్రాలు. బంధకాలలో ఉన్న వారిని విడిపించండి అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. అప్పుల బాధతో ఉన్న బిడ్డలను దర్శించు నాయన, వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు నాయన. యేసయ్య ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో ప్రభా, వారికి ఉన్న సమస్యలు బాధలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని దర్శించు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మీరే ప్రభా నాయన అయా తండ్రి కార్యాలు జరిగించి ప్రభా, నీ నామానికే తండ్రి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిళ్ళు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.